ఇప్పుడు ఎలక్షన్స్ సుమారు ఇంకొక 100 రోజులు మాత్రమే ఉన్నాయి. ఎలా ఉంది రాష్ట్ర రాజకీయాలు? జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఈసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు?
ఖచ్చితంగా చేస్తారండి. ఎందుకంటే నేను వాలంటరీగా మేమందరం హ్యాపీగా ఉన్నాం వాస్తవానికి. మేము అవునండి.
మీరు వాలంటీర్గా చేస్తున్నారా? సరే, ఒక మాట అడుగుతా చెప్పండి, ఏంటండి మీరు ఇప్పుడు వాలంటీర్స్ ఇప్పుడు మీరు ధర్నా చేస్తున్నారంటే అసలు ఇది ఎంతవరకు నిజం? సోషల్ మీడియాలో చాలా పోస్టులు అయితే పెడుతున్నారు, వైరల్ అవుతుంది, వాలంటీర్లు అందరూ వ్యతిరేకంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి అంటున్నారు.
అయన్నీ అవాస్తవాలండి. ఏ వాలంటీర్ కూడా రోడ్డు మీద ఎక్కే పరిస్థితి కాదు. ఎందుకంటే అందరూ హ్యాపీగా ఉన్నారు. అందరు ఎవరి పనులు వాళ్ళు ప్రతి ఇంటికెళ్ళి అన్నీ చేస్తున్నాము. మాకైతే ఏ వాలంటీర్ కూడా అలాంటి ఇష్టం లేదు. ఏదో ఎన్ని పుకారు చేస్తున్నారు తప్ప ఏ వాలంటీర్ కూడా బయటికెళ్ళి ధర్నా చేసేంత పరిస్థితి లేదండి.
కానీ మీకు గౌరవవేతనం పెంచే ఆలోచనలు అయితే ఉన్నాడు, కానీ మీకు ఏమైనా అసోసియేషన్ ఉందా ఇట్లా మరి ధర్నా చేస్తున్నారని చెప్పి మరి ఇట్లా మీడియాలో పోస్టులు అయితే పెడుతున్నారు కదా సోషల్ మీడియాలో.
అసోసియేషన్ అలాంటి ఏమీ లేదండి మాకు వాస్తవానికి. అయన్నీ ఫేక్ న్యూస్ అండి. ధర్నా చేసేదంతా ఎవరికి ఏ ఉద్దేశం లేదు. అయన్నీ ఫేక్ క్రియేట్ చేస్తున్నారండి. వాస్తవానికి వాలంటీర్ అందరూ హ్యాపీగా ఉన్నారు. 750 రూపాయలు పెంచడంతో మేము అందరూ సంతోషంగా ఉన్నామండి. ఈ రోజు కూడా మాకు అందరికీ హ్యాపీగా ఉన్నామండి.
కానీ ఇక్కడ ఇంకోటి బ్రదర్, ఇప్పుడు మీరు వాలంటీర్స్ ఇప్పుడు పథకాల పేరుతో ఇళ్లలోకి జొరబడి డేటా మిస్యూజ్ చేస్తున్న వాళ్ళది, ఆడపిల్లల్ని ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తారని చెప్పి Pawan Kalyan అంటున్నాడు.
అదంతా ఉత్తమ మాటలండి. అసలు డేటా తీసుకునేది మేము ఎవరు కూడా ఇవ్వండి. మా డేటా మా కోసం దగ్గర మా దగ్గర పెట్టుకుంటాం. ఎందుకంటే మాకు ఏం కావాలి స్కీమ్ వచ్చినా కానీ మా సెక్రటరీస్ ఇది అడిగితే వాళ్ళకే ఇస్తాం తప్ప ఎవరికి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదండి. ఆ డేటా కేవలం మా దగ్గర మేము పెట్టుకుంటాం. బట్ ఎవరు కూడా ఇవ్వము డేటా.
మరి మీరు ఇలా చేస్తారని Pawan Kalyan అంటున్నాడు కదా.
అది ఆయనకి తెలియదండి. వాస్తవానికి మేము ఏ డేటా ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆ డేటా మా దగ్గర ఉండేది. ఆ డేటా మేము మా కోసం పెట్టుకుంటాం. మా స్కీమ్స్ ఇస్తాం కదా, దానికోసం డేటా పెట్టుకుంటాం తప్ప ఎవరు కూడా ఏమేమి డేటా ఎవరు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు మాకు.
మరి మీకు చెప్పండి, ఒక వాలంటీర్ మీకు ఎలా ఉంది ఇప్పుడు మీ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉద్యోగం అంటే? గతంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది ఒక మూటల మోసే ఉద్యోగం, వాలంటీర్ ఉద్యోగం అనేసి అన్నారు.
అసలు ప్రజల్లోకి వెళ్తే మీకు తెలిసిందండి. ప్రజలు అంటున్నారు గతంలో క్యాష్ కావాలా, ఇన్కమ్ కావాలన్నా, పెన్షన్ కావాలన్నా, ఏది కావాలన్నా మున్సిపల్ ఆఫీస్కి అన్ని చోట్ల వెళ్ళాలి. ఇప్పుడు ఒక ఫోన్ చేస్తే మాకు ఇంటికి వచ్చి వాలంటీర్ ఇస్తున్నారని చాలా సంతోషం. అంటే 100% సంతోషంగా ఉన్నారు జనాలు. ఎక్కడ కూడా వ్యతిరేకం లేదండి. జనాలు అందరూ హ్యాపీగా ఉన్నారండి. ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా బాగుందండి. జనాలు అంటున్నారు మాకు వాలంటీర్ మాకు చాలండి, ఎవరు అవసరం లేదు, వాలంటీర్ మాకు ఫోన్ చేసి అన్ని ఇస్తున్నారండి, మాకు అది సంతోషం అంటున్నారండి.
మరి ఇక మీరేమనుకుంటున్నారు? ఒకవేళ ఇప్పుడు మీకు మళ్ళీ జగన్ అయితే ఈసారి ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని చెప్పి మీరు అనుకుంటున్నారా?
100% 175 175 ఖచ్చితంగా రావాలంటే మేమందరూ కూడా హ్యాపీ అండి. వాలంటీర్స్ అందరూ కూడా సహకరిస్తామండి.